బుంబూ అనే మాయల గొర్రెపిల్ల విహారయాత్ర. ఒక మాయల అడవిలో బుంబూ అనే తెల్లని బన్నీ మిత్రులను వెతుకుతూ తిరిగేవాడు. ఓ రోజు అతను ఏడుస్తున్న మాయల గొర్రెపిల్లను చూశాడు. అది దారి తప్పింది. బుంబూ దానిని ఆప్యాయంగా ఆదరించి స్నేహంగా మాట్లాడాడు. ఇద్దరూ కలిసి అడవిలోపల, అడవి నది దాటి మంత్రములైన వనవృక్షాల మధ్య ఆనందంగా ప్రయాణం చేశారు. వారు మాయల పూల చెట్లు చూశారు, గానాల పిట్టలతో పాటలు పాడారు, వానతునకలలో ఆడుకున్నారు. ఓ చోట మాయల మూగపాము వచ్చింది. కాని బుంబూ చురుకుగా గొర్రెపిల్లను కాపాడాడు. గొర్రెపిల్ల ఆనందంగా నవ్వింది. చివరికి వారు అడవిలోని ఒక మాయల గుడిసెకు చేరుకుని కొత్త మిత్రులతో కలిసి ఆటలాడారు. ఆ స్నేహం ఆ అడవిలో వెలుగులా మారింది. నీతి: స్నేహం అందరినీ కలిపిస్తుంది. మంచి మనసుతో సహాయం చేస్తే అందరికీ సంతోషం వస్తుంది.